త్రినాథరావు గారికి, ఆ తర్వాత ప్రధానోపాధ్యాయులుగా మరి బాధ్యత తీసుకున్నటువంటి అరుణ మేడం గారికి, కుసుమకుమారి గారికి, శ్రీ కాకుల రామచంద్రరావు గారికి, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన సూరిబాబు గారికి, జిఎస్ఎన్ మూర్తి గారికి, వీళ్ళందరికీ కూడా నా నమస్కారాలు. మీ అందరికీ కూడా శుభాకాంక్షలు. చాలా సంతోషం. కారణం ఏంటంటే ఇక్కడికి వీళ్ళు ఈ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేసే ముందు నా దగ్గరికి వచ్చారు. వీళ్ళందరూ ఆ రోజు సాయంత్రం 7:30 8 అవుతుంది. ఒక 10 మంది నా చుట్టూరు నుంచి ఉన్నారు, నేను మధ్యలో నుంచున్నాను మా ఇంటి దగ్గర. ఆయన ఎవరు వచ్చి ఏమన్నా ప్రాబ్లం అండి, గొడవ అండి, ఎవరన్నా తగ్గుకు వచ్చారని అడుగుతున్నాను. అంటే బయటోడికి అర్థం కాదు కదా, నన్ను చుట్టూరు రౌండప్ చేసి మాట్లాడుతాను, నేను మధ్యలో నుంచి మాట్లాడుతాను. వీళ్ళందరూ చాలా పెద్ద పెద్దగా ఉన్నారు, ఏం మాట్లాడుతున్నారు బయటోడికి అర్థం కావట్లేదు. నన్ను రౌండప్ చేశారు మొత్తం అందరూ. నేను మాట్లాడుతుంటే ఇద్దరు ముగ్గురు ఏమన్నా ప్రాబ్లం వచ్చిందండి అని అడుగుతున్నారు వాళ్ళు. కానీ చాలా ఉద్విగ్నంగా అనిపించింది నాకు. కారణం ఏంటంటే ఒక 15 ఏళ్ళ తర్వాత మనం ఈ విధంగా కలుసుకోవడం. ఇప్పుడు మీరు ఇందాక చెప్పారు మేడం గారు, హెచ్ఎం గారు, నేను ప్రతి ఒక్కరికి గుర్తుంటాం నాకు తెలిసినంత వరకు. కారణం ఏంటంటే నేను జాయిన్ అయిన తర్వాత మీకు తెలియదు కొన్ని విషయాలు. నేను అక్కడ రాజోల్ మండలం నుంచి వచ్చాను. ఫస్ట్ రోజు ఇక్కడ చాలా బాధపడ్డాను. అక్కడి నుంచి వచ్చేటప్పుడే 7 years చేసాం అక్కడ. ఒక హోటల్ దగ్గర కూర్చుని మధ్యాహ్నం భోజనం చేస్తున్నాను, పెరుగు కలుపుకొని తింటున్నాను, కళ్ళంప నీళ్ళు వచ్చేస్తున్నాయి. నన్ను నా వంక అందరూ విచిత్రంగా చూస్తున్నారు, ఎవరైనా భోజనం చేస్తున్నాడు ఏడ్చేస్తున్నాడు ఏంటి ఇలాగని. ఆ స్కూల్ని మర్చిపోలేకపోతున్నాం, అక్కడ పనిచేసిన పిల్లల్ని స్కూల్ని మర్చిపోలేకపోతున్నాం. ఇంటికి ఫోన్ చేసి నేను ఇంటికి వచ్చేస్తున్నాను ఏదో చిన్నపిల్లలకి, నేను ఇక్కడ చేయలేకపోతున్నాను నేను అని చెప్పేసి చాలా బాధ అనిపించింది. ఆ తర్వాత కొన్ని రోజులకి అలవాటు అయింది. తర్వాత మా ఫ్రెండ్స్ కొంతమంది ఇక్కడికి ఏదో ఫంక్షన్ కోసమని పువ్వులు కొనుక్కోవడానికి వచ్చారు. కొనుక్కోవడానికి వస్తే గేట్ దగ్గర నన్ను పిలిచారు. అప్పుడు ఫోన్ లేవు కదా పెద్దగా. పిలిచిన తర్వాత వాళ్ళు ఇక్కడ పిల్లల్ని వాళ్ళని చూశారు. మాస్టర్ మీరేమో అక్కడ 450 మంది ఆగమంటే ఆగేవారు, నుంచోమంటే నుంచునేవారు, ఇక్కడేమో ఇలా ఎలా ఉన్నారండి, పొరపాటు మీద ఆదాన్ని అని అడిగారు నన్ను గేట్ దగ్గరికి వచ్చినప్పుడు. అదే నాకు అర్థం కావట్లేదు, ఇప్పుడు నేను ఏం చేయాలి, లెఫ్ట్ టర్న్ తీసుకోవాలా రైట్ టర్న్ తీసుకోవాలా, వెళ్తే ముందుకు వెళ్ళిపోవాలి దూకుడుగా, లేదంటే సైలెంట్ అయిపోవాలి. ఏ నిర్ణయం తీసుకోవాలంటే వాళ్ళు చెప్పారు మనకున్న పేరుని పోగొట్టుకోకూడదని మీరు ముందుకు వెళ్ళాలని చెప్పారు. ఇంకా అక్కడి నుంచి మరి హెచ్ఎం గారు, జిఎస్ఎన్ గారు, జయకుమార్, సూరిబాబు గారు అందరి సహకారంతో ఒక రకమైనటువంటి ఎలాగైనా సరే మనం క్రమశిక్షణలో పెట్టాలి ఖచ్చితంగా బ్యాచ్ని. మీకు గుర్తుందో లేదో నాకు గుర్తుంది, ఆ బ్యాచ్లో 2009 జూలై 25న వచ్చాను నేను. మగధీర సినిమా రిలీజ్ అయింది.
వినండి, నేను నోట్స్ పాఠం చెప్తున్నాను అనుకోండి, ఈ అమ్మాయిలు చాలా మంది ఆ పంచదార బొమ్మ పాట పాడతా పెన్నులు తిప్పుకుంటూ ఉండేవారు. నాకు అర్థమయ్యేది కాదు, మన పాఠం మానేసి పాట పాడుకుంటున్నారు ఏంటి వీళ్ళందరూ, ఏం చేయాలి వీళ్ళని. వాళ్ళందరూ మొత్తం హమ్మింగ్ చేసుకుంటా ఇక్కడ గుడి దగ్గర పాటలు వేసేవారు, ఎక్కడ మైక్లో ఈ పాట మొత్తం వీళ్ళు పాడుతూ ఉండేవారు, నోటి రాయటం మానేసి పెన్ను ఇలా తిప్పుతూ ఉండేవారు మొత్తం అందరూ కూడా, అమ్మాయిలు ఎక్కువ మంది. నాకు అర్థమయ్యేది కాదు, ఏంటి మనం డైరెక్ట్ చేయలేకపోతున్నామా, లేకపోతే మనలో లోపం ఉందా, ఏం పాఠం వైపు కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నామా, ఏం చేయాలి అని అప్పటి నుంచి సరే అది అయిపోయిన తర్వాత ఆగస్ట్ నుంచి దాన్ని ఒక విధమైనటువంటి డైవర్ట్ తీసుకుని మొత్తం మీద ఎంత కోపం వచ్చినా సరే చాలామంది వార్నింగ్లు కూడా ఇచ్చారు మాకు, హెచ్ఎం గారికి మాకు కూడా. ఏంటి ఇంటికి వెళ్ళి ఒకసారి అయితే ఈయన త్రినాథరావు గారు ఇంటికి వెళ్ళేటప్పటికి 10 మంది డివిడీలు చూస్తున్నారు. చూస్తుంటే ఈయన అన్నారట, సార్ మీరు కూడా రండి కూర్చుని చూడండి అన్నారట. పర్వాలేదు కూర్చుని చూడండి సార్ అంటే అంత లేని అయిపోయింది అనమాట అందులో. అలాంటి పరిస్థితి. కానీ ఒక విషయం, కానీ క్రమశిక్షణలో మాత్రం మాకు ఎప్పుడు కూడా ఎవరి దగ్గర నుంచి ఏ విధమైన కంప్లైంట్ రాలేదు, ఏ విధమైన ఇబ్బంది కలగలేదు 9 ఏళ్లలో కూడా. నేను అది చాలా సంతోషిస్తాను ఇప్పటికీ కూడా. కారణం ఏంటంటే చాలా స్కూల్లో పరిస్థితి లేదు, ఇప్పుడైతే అసలే లేదు. కానీ మా మీద ఎనలేనటువంటి గౌరవాన్ని చూపించారు ఆ బ్యాచ్ అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా. చెప్పాలంటే స్ట్రెంత్ తగ్గిపోయింది అన్ని స్కూల్స్లో కూడా. ఇప్పుడున్న స్ట్రెంత్ అప్పుడున్న స్ట్రెంత్ ఏ స్కూల్లో కూడా లేదు. కానీ అప్పుడు పిల్లలందరూ కూడా మనం ఏది చెప్తే అది, ఇంటి దగ్గర నుంచి వాళ్ళు ఏ విధంగా ఎంత గట్టిగా దెబ్బలు కొట్టినప్పటికీ కూడా ఏ విధమైనటువంటి ఫిర్యాదు రావటం కానీ, ఏ విధమైనటువంటి మన మీద కక్ష పెంచుకునే పరిస్థితి కానీ రాకుండా నిజంగా చాలా బాగా చదువుకున్నారు. నేను చాలా సంతోషించిన కారణం ఏంటంటే 2011 బ్యాచ్లో ఒక 6 ట్రిపుల్ ఐటీకి సెలెక్ట్ అయ్యారు ఇక్కడి నుంచి. అలా చాలామంది మంచి మంచి పొజిషన్కి వెళ్ళారు. నేను నా దగ్గరికి వచ్చిన వాళ్ళని కూడా అడిగాను, మీరు ఏం చేస్తున్నారు అని. ఒక అబ్బాయి ఏమో జిల్లా కోర్టు జడ్జిలో టైపిస్ట్గా చేస్తానని చెప్పి చాలా సంతోషం. ఏం చేద్దంటే మన దగ్గర చదువుకున్నటువంటి స్టూడెంట్ చాలా ఉన్నత శిఖరాలు చేరుకున్నప్పుడు మనకు చాలా ఆనందం కలుగుతుంది. అలా చాలామంది పేర్లు మర్చిపోయి ఉండొచ్చు, కానీ చాలా మంచి మంచి భవిష్యత్తు ఉన్నత స్థానాలు చేరుకుని మీరు అందరూ కూడా మరి మరింత ఉన్నత స్థానానికి చేరుకోవాలి. అలాగే ఇందాక మేడం గారు చెప్పారు, సీరియల్స్ అనేటటువంటివి చూడకూడదు. అదృష్టవశాత్తు మా పిల్లలు ఎవరు కూడా అవి చూడరు. కారణం ఏంటంటే అందులో ఉన్నటువంటిది నేర్చుకునేది ఏమున్నది అంత. ఏ సీరియల్ చూసినా లేడీ విలన్స్, హింస, లేకపోతే ఏదో కుట్రపూరిత, మనకు అర్థమైపోద్ది. అసలు దేంట్లోనూ కూడా నేర్చుకునే నీతి అనేది ఏది ఉండదు. మేము చదువుకునేటప్పుడు సీరియల్స్ ఉండేవి, 13 భాగాలు ఉండేవి దూరదర్శన్ ఛానల్స్. స్క్రిప్ట్ కరెక్ట్గా ఉండేది, ఎవడో ఒకడే విలన్ ఉండేది. ఇంక సీరియల్లో ఆడవాళ్ళందరూ విలన్స్ ఇక్కడ. అంచేత విచిత్రం ఏంటంటే మంచి మంచి చదువులు చదువుకున్న అమ్మాయిలు కూడా ఆ రకమైనటువంటి మెంటాలిటీతో ఉంటారు. బయట నేను ఎక్కడ చూడలేదు ఆ క్యారెక్టర్స్ని. ఇప్పుడు మామూలుగా పాత పద్ధతిలో ఉన్న వాళ్ళు ఎవరో కొంచెం ఓ రకంగా మాట్లాడారంటే అనుకోవచ్చు. మంచి మంచి పొజిషన్లకి కంప్యూటర్ నాలెడ్జ్ ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈ రకమైనటువంటి మాటలు మాట్లాడటం సీరియల్లోనే చూశాను. కానీ మేడం గారు చెప్పినట్టు మన పిల్లలకు కూడా అది అలవాటు చేయకూడదు. కారణం ఏంటంటే మంచి చేసేది ఎంత ఉంటుందో నాకు తెలియదు, కానీ చెడు అయితే మాత్రం ఖచ్చితంగా చేస్తుంది. ఏం చేతంటే ఒక విషయాన్ని మనం పదే పదే చూస్తున్నప్పుడు అదే కరెక్ట్ అనిపించేలాగా మైండ్ అలా సెట్ అయిపోతుంది. అంచేత ఆ విధంగా మీ పిల్లలకు కూడా మంచి విషయాల్ని నేర్పుతారని నేను అనుకుంటున్నాను. కాబట్టి మీరందరూ కూడా చాలా సంతోషం. నాకు ఇందాక తలుచుకున్నప్పుడు చాలా కళ్ళంప నీళ్ళు వచ్చినాయి. ఎంచేతంటే ఒక కొన్ని సంవత్సరాల పాటు మనం ఇక్కడ పనిచేసాం, ఎక్కడా కూడా ఎటువంటి రిమార్కు మాకు రాలేదు మీ వైపు నుంచి. అయినా కూడా మేము ఎక్కడ లెక్క చేయలేదు దాన్ని కూడా. ఎంచేతంటే మన పిల్లల్ని, ఇప్పుడు మనం చదువుతున్న పిల్లలందరూ మన పిల్లలు, వీళ్ళందరినీ మంచి దారిలో పెట్టాలి. వాళ్ళు ఒకవేళ మనల్ని వ్యతిరేకత అనుకున్నా సరే, మన మీద నెగిటివ్ అభిప్రాయం ఏర్పడినప్పుడే సరే. ఇంకొక విషయం కూడా చెప్తాను, మీరు ఎప్పుడైనా సరే లైఫ్లో ఏ స్థాయికి వెళ్ళినప్పటికీ కూడా తల్లిదండ్రుల్ని కానీ ఖచ్చితంగా మనం గుర్తుపెట్టుకోవాలి. వాళ్ళని ఎప్పుడు కూడా మనం ఆదరించాలి. అలాగే మన యాటిట్యూడ్ ఎప్పుడు కూడా పాజిటివ్గానే ఉండాలి. మీరు అబ్జర్వ్ చేశారు లేదు, ఈ మధ్య ఎంత స్థాయికి ఎదిగినప్పటికీ కూడా మన యాటిట్యూడ్ కరెక్ట్గా లేకపోతే ఆడు ఎంత పేరు ప్రఖ్యాతలు సంపాదించుకున్నా వృధా. ఈ మధ్యన రీసెంట్గా జరిగింది. మన ఏ స్థాయి నుంచి వచ్చామో మర్చిపోయి, స్థాయిని మర్చిపోయి మాట్లాడిన యాటిట్యూడ్ నెగిటివ్గా ఉన్నా అది ఎప్పుడు కూడా జీవితంలో రాణించే పరిస్థితి ఉండదు. అంటే మీరు మనం ఎవడైనా సరే, ఏ వ్యక్తి అయినా సరే, నేను కావచ్చు, మీరు కావచ్చు, ఎవరైనా కావచ్చు, మన పిల్లలు కూడా కావచ్చు, పాజిటివ్ అంశాలను కూడా మనం నేర్చుకోవాలి ఎప్పుడు కూడా. నెగిటివిటీ అనేటటువంటిది అవసరమైతే మనం వెనక్కి తగ్గాలి. అది కూడా చూస్తే మీరు ఒక అంశంలో వెనక్కి తగ్గితే ఏం జరుగుతుంది అనేది కూడా ఈ మధ్య ఎలక్షన్స్లో మీరు చూశారు. కాబట్టి అది గమనించాలి మనం అందరం కూడా. ఒక అడుగు మెట్టు దిగితే మనకు వచ్చే నష్టం ఏమీ లేదు, దానివల్ల మనకు మేలే జరుగుతుంది. అవతలోడు మన పిరికితనం అనుకున్నా లేదా ఇంకోటి అనుకున్నా ఏం ప్రాబ్లం ఏం లేదు, కానీ దానివల్ల ఫలితాలు సత్ఫలితాలు వస్తాయి భవిష్యత్తులో. కాబట్టి దాని గురించి కూడా ప్రతి రంగంలో ఉన్న వ్యక్తుల గురించి, ప్రతి దాంట్లో ఉన్న వ్యక్తుల గురించి కూడా మనం నేర్చుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక విషయం చెప్తాను చూడండి. పృథ్వీ షా అని ఒక క్రికెటర్ ఉన్నాడు. ఫస్ట్ మ్యాచ్ ఆడినప్పుడు, రెండో మ్యాచ్ ఆడినప్పుడు సచిన్ టెండూల్కర్ మించిపోతాడు అనుకున్నారట అందరూ కూడా. కానీ అతను ఈ బానిస కొన్ని వ్యసనాలకు అలవాటు పడిపోయి ఆ స్టేజ్కి రావడానికి ఎంత కష్టపడ్డాడో అదంతా మర్చిపోయి, ప్రాక్టీస్ మర్చిపోయి, కష్టాన్ని మర్చిపోయి చాలా రిలాక్స్డ్గా ఉండటం వల్ల ఇప్పటికీ కూడా భారత క్రికెట్ జట్టులోకి రాలేకపోయాడు. ఇంకొక అబ్బాయి ఉన్నాడు, అతనేమో తండ్రి పానీపూరి అమ్ముకుంటాడు.
అతను సిమెంట్ గచ్చు మీద ప్రాక్టీస్ చేసి ఇవాళ నెంబర్ 1 పొజిషన్కి వెళ్ళాడు. ఇప్పటికీ కూడా అదే ప్రాక్టీస్ చేస్తున్నాడు. అంటే ఇక్కడ ఏంటంటే ఒక స్థాయికి వచ్చిన తర్వాత కష్టాన్ని మర్చిపోవటం, లేకపోతే మనకి జీవితాన్ని ఇచ్చిన మర్చిపోయినాడు జీవితంలో ఎప్పుడు రాణించలేడు. అంచేత మనిషి రాణించాలంటే నిరంతరం కష్టపడుతూనే ఉండాలి. అది ప్రతి స్థాయిలోనే కూడా కష్టపడుతూనే ఉండాలి ఎప్పుడు కూడా. ఇప్పుడు ఒక వ్యాపారం చేసేవాడు ఉన్నాడు, లేకపోతే ఒక చదువుకునేవాడు ఉన్నాడు, ఒక స్థాయి ఇప్పుడు కంప్యూటర్ జాబ్ చేస్తున్నారు చాలామంది, రాత్రి పగలు కూడా 12 గంటల వరకు కూడా వర్క్ చేస్తున్నారు, ప్రాజెక్ట్ వర్క్లే చేస్తున్నారు. ఎప్పుడో కష్టపడి చదివామని ఇప్పుడు మానేస్తే కుదరదు కదా. అంచేత కష్టం అనేది ప్రతి రంగంలోనే ఉంటుంది, అది ఏ రంగం అయినప్పటికీ కూడా. మనకు పైకి ఆడి బాగుదల, ఆడి పెరుగుదల, ఆ డబ్బులే మనకు కనపడతాయి, కానీ వాడి వెనకాల ఉన్నటువంటి కష్టం మనకు కనపడదు. మీరందరూ చాలామంది సాఫ్ట్వేర్లోను నర్సరీ రంగంలో రాణించారు. అది కూడా అంత సులభమైన విషయం ఏం కాదు. కాబట్టి మీరు భవిష్యత్తులో మరిన్ని విజయాల్ని తీరాలకు చేరుకోవాలని, కష్టాలు వచ్చినప్పుడు మన పరీక్షగా భావించాలని, ఆ విధంగా భగవంతుడు మీకు ఆ శక్తి సామర్థ్యాన్ని ఇవ్వాలని మనస్ఫూర్తిగా మరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మరొకసారి మీరు అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you very much.